భారతీయ విద్యార్థుల dollar dreams కరిగిపోయాయా? అవును అనే సమాధానం వినిపిస్తోంది. తాజా సీజన్లో మన విద్యార్థులు తక్కువ సంఖ్యలో అమెరికా వీసాలు తీసుకున్నారు. ఇందుకు ట్రంప్ ప్రభుత్వం రూపొందించిన తాజా నిబంధనలే కారణమంటున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఎఫ్ వన్ వీసాలను జారీ చేసే విషయంలో అమెరికా భారీగా కోత పెట్టింది. దీంతో భారతీయ విద్యార్థులు Germany, Italy, France, Australia, Ireland వంటి దేశాల వైపు మొగ్గు చూపుతున్నారు. మరోవైపు అమెరికా ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లు చట్టంతో వీసా దరఖాస్తుదారులపై అదనపు భారం పడనున్నట్లు తెలుస్తోంది.
అగ్రరాజ్యంలో ఉన్నత విద్య అభ్యసించాలి. అక్కడే మంచి ఉద్యోగం సంపాదించి బంగారు భవిష్యత్తు నిర్మించుకోవాలి. సగటు భారతీయ విద్యార్థుల dollar dreams ఇవి. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షునిగా వచ్చిన తర్వాత రూపొందిస్తున్న కఠిన ఆంక్షలతో ఈ కలలు కాస్త చెదిరిపోతున్నాయి. విద్యార్థులకు జారీ చేసే స్టూడెంట్ ఎఫ్ వన్ వీసాలకు అమెరికా ప్రభుత్వం గణనీయంగా కోత పెట్టడమే ఇందుకు కారణమని తెలుస్తోంది. భారతీయ విద్యార్థులు ఈసారి సీజన్ ప్రారంభంలో చాలా తక్కువ సంఖ్యలో వీసాలు తీసుకున్నారు. కరోనా సంక్షోభ సమయంలో కూడా ఇంత తక్కువ సంఖ్యలో వీసాలు జారీ కాలేదని చెప్తున్నారు. అమెరికా విదేశాంగ శాఖ డేటా ఈ విషయాన్ని వెల్లడిస్తోంది. గతేడాది రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదులో అమెరికా జారీ చేసిన ఎఫ్ వన్ వీసాల సంఖ్య గణనీయంగా తగ్గింది. ఇరవై ఏడు శాతానికి పడిపోయింది. ఆగస్టు సెప్టెంబర్ మధ్య సెమిస్టర్ ఉండటంతో సాధారణంగా విద్యార్థి వీసాలకు సంబంధించి మార్చి జులై మధ్య సీజన్ చాలా బిజీగా ఉంటుంది. కానీ ఈ ఏడాది మాత్రం మార్చ్ మే మధ్యలో భారతీయ విద్యార్థులకు కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల ఆరు ఎఫ్ వన్ వీసాలు మాత్రమే జారీ అయ్యాయి. కోవిడ్ తర్వాత ప్రయాణాలు పునఃప్రారంభించిన రెండు వేల ఇరవై రెండులో ఇదే సీజన్లో పదివేల ఎనిమిది వందల తొంభై నాలుగు వీసాలు నమోదయ్యాయి. ఇక రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు, రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది వీసాలు జారీ అయ్యాయి. అమెరికా ప్రభుత్వం గత ఆర్థిక సంవత్సరంలో ప్రపంచంలోనే వివిధ దేశాల నుంచి ఎఫ్ వన్ కోసం విద్యార్థులు పెట్టుకున్న దరఖాస్తులలో ఏకంగా నలభై ఒక్క శాతం అప్లికేషన్లు తిరస్కరించింది. దశాబ్దం క్రితంతో పోలిస్తే ఎఫ్ వన్ వీసాల తిరస్కరణ దాదాపు రెట్టింపు కావటం గమనార్హం. ఇక రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తర్వాత ట్రంప్ పాలసీలు, పొలిటికల్ ఐడియాలజీలతో అమెరికాలో విద్యను అభ్యసించేందుకు చాలామంది విద్యార్థులు ఇష్టపడటం లేదని కీస్టోన్ ఎడ్యుకేషన్ గ్రూప్ సర్వేలో తేలింది. వివిధ దేశాలకు చెందిన నలభై రెండు శాతం మంది విద్యార్థులు యూఎస్లో స్టడీకి విముఖత చూపినట్టు వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తొలి తొమ్మిది నెలల్లో ఎఫ్ వన్ వీసాలు ముప్పై ఎనిమిది శాతం తగ్గాయి. కరోనా తర్వాత ఈ స్థాయిలో ఎఫ్ వన్ వీసాలు తగ్గటం ఇదే తొలిసారి. బ్యూరో ఆఫ్ కాన్సులర్ అఫైర్స్ నెలవారీ నివేదికల డేటా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి సెప్టెంబర్ మధ్య అరవై నాలుగు వేల మంది ఇండియన్ స్టూడెంట్స్కు ఎఫ్ వన్ వీసాలను జారీ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో నలభై రెండు వేల మంది ఇండియన్ స్టూడెంట్స్కి స్టడీ వీసా దక్కగా రెండు వేల ఇరవై రెండులో ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షలకు, రెండు వేల ఇరవై మూడులో ఒకటి పాయింట్ మూడు ఒక్క లక్షల మంది విద్యార్థులకు అమెరికా ప్రభుత్వం ఎఫ్ వన్ వీసా మంజూరు చేసింది.
అమెరికాకు ఉన్నత విద్య కోసం వెళ్లే విద్యార్థుల్లో గతంలో చైనీయులే ఎక్కువ సంఖ్యలో ఉండేవారు. అయితే క్రమంగా భారతీయ విద్యార్థులు మొదటి స్థానానికి వచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి విద్యాభ్యాసం కోసం అమెరికాకు వచ్చిన వారిలో భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారు. అయితే విదేశీ విద్యార్థులను నియంత్రించేందుకు ట్రంప్ కార్యవర్గం తీసుకుంటున్న చర్యలు వివాదాస్పదంగా మారాయి. ఆందోళనల్లో పాల్గొంటున్న విద్యార్థుల వీసాలు రద్దు చేయటం వంటి చర్యలు వికటించాయి. వీరిలో భారతీయ విద్యార్థులు కూడా బాధితులుగా ఉన్నారు. దీనికి తోడు మే ఇరవై ఏడు జూన్ పద్దెనిమిది వరకు కఠినమైన సోషల్ మీడియా వెట్టింగ్ ప్రక్రియ కోసం రెండు వారాలు వీసా అప్లికేషన్లు నిలిపివేయటం సంఖ్య తగ్గడానికి కారణమయ్యాయి. మరోవైపు స్టూడెంట్ వీసాల కోసం ప్రయత్నించేవారు వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవాలని అమెరికా ప్రభుత్వం సూచిస్తోంది. మా జాతీయ భద్రత, ప్రజల రక్షణకు వీసా జారీ ప్రక్రియ కీలకం. దరఖాస్తుదారులు వీలైనంత త్వరగా అప్లై చేసుకోవాలి. మా ఓవర్సీస్ పోస్టులు నాన్ ఇమ్మిగ్రెంట్ వీసాల షెడ్యూలింగ్ని మొదలుపెట్టాయి. అభ్యర్థులు ఆయా దౌత్య కార్యాలయాల్లో అపాయింట్మెంట్లను వెబ్సైట్లో తనిఖీ చేసుకోవాలి. అమెరికాకు వారి నుంచి ఎటువంటి ఇబ్బంది లేదన్న విషయాన్ని ధృవీకరించుకునేందుకు వీసా దరఖాస్తులకు పూర్తిగా వెట్టింగ్ ప్రక్రియను పూర్తి చేయడంపైనే పనిచేస్తున్నాం అని అమెరికా దౌత్య కార్యాలయ అధికారులు పేర్కొన్నారు. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ సర్కారు వచ్చాక యూనివర్సిటీలపై అనేక ఆంక్షలు విధించారు. గ్లోబల్ ప్రోగ్రామ్స్కి ఎన్రోల్ చేసుకోవాలనుకునే విద్యార్థులకు మింగుడుపడని నిబంధనలు విధించారు. గ్లోబల్ ప్రోగ్రామ్స్ చేయాలనుకునే విద్యార్థులు అమెరికాలో ఏదైనా వర్సిటీలో చదువుతూనే విదేశాల్లో ఇంటర్న్షిప్లు చేసుకునేందుకు అవకాశం ఉండేది. కానీ ప్రస్తుతం ట్రంప్ దానికి బ్రేకులేశారు. గ్లోబల్ ప్రోగ్రామ్స్ ఎంచుకునే విద్యార్థులు అమెరికాలో చదువుకునే సమయంలో ఐదు నెలలకు మించి బయట దేశాల్లో ఇంటర్న్షిప్లు చేసుకునేందుకు అవకాశం లేకుండా పోయింది. గతంలో క్యాంపస్లో పార్ట్ టైం చేసుకునేందుకు అవకాశం ఉన్నా కూడా ఇప్పుడు అనేక రూల్స్ని పాటించాల్సి ఉంటుందని చెప్తున్నారు. నిర్దేశించిన సమయం కన్నా ఎక్కువగా పనిచేసేందుకు అవకాశం ఇవ్వటం లేదు. ఇక బయట పార్ట్ టైం చేసుకునే విద్యార్థుల పరిస్థితి అయితే మరింత దారుణంగా తయారైంది. మన విద్యార్థులు అక్కడ చదువు పూర్తి చేసినా ఉద్యోగాలు దొరకడం కష్టంగానే మారుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు తాజాగా ట్రంప్ ప్రభుత్వం తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లు చట్టం కారణంగా వీసా దరఖాస్తుదారులపై అదనపు భారం పడనున్నట్టు తెలుస్తోంది. నాన్ ఇమిగ్రెంట్ వీసా జారీ చేసే సమయంలో వీసా ఇంటిగ్రిటీ ఫీజు కింద రెండు వందల యాభై డాలర్లు తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు నుంచి ఏటా దీన్ని పెంచే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఫీజును తగ్గించటం కానీ రద్దు చేయటం కానీ ఉండదు. అమెరికాలో చదువులు, ఉద్యోగం కోసం వచ్చేవారిపై ఈ చట్టం ప్రభావం చూపనుంది. ముఖ్యంగా అంతర్జాతీయ విద్యార్థులు, సాంకేతిక నిపుణులు, టూరిస్టులు, హెచ్ వన్ బి వీసాపై వచ్చే ఉద్యోగులకు ఆర్థికంగా కొంత భారంగా మారనున్నట్టు తెలుస్తోంది. వీసా ఇంటిగ్రిటీ ఫీజుతో పాటు I ninety four, E S T A, ఈవీయూఎస్ ఫీజులు కూడా పెరగనున్నట్లు తెలుస్తోంది. అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం కఠిన నిబంధనలకు తోడు ఫీజులు కూడా భారంగా మారుతుండటంతో విద్యార్థులు Germany, Italy, France, Australia, Ireland వంటి దేశాల వైపు మొగ్గు చూపుతున్నారు. అమెరికా, బ్రిటన్, కెనడా వంటి దేశాల్లో ముప్పై లక్షల నుంచి నలభై లక్షల వరకు ఖర్చయితే జర్మనీలో ఏడాదికి కేవలం లక్షన్నరకు మించి చదువులకు ఖర్చు కావని నిపుణులు చెప్తున్నారు. చదువయ్యాక పద్దెనిమిది నెలల పాటు వీసా వ్యాలిడ్ స్టేటస్లో ఉంటుంది. ఫ్రాన్స్లో ఖర్చు రెండు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఉంటుందని అంటున్నారు. చదువు అనంతరం రెండేళ్ల పాటు వీసా ఉంటుంది. ఇటలీలోనూ చదువుల ఖర్చు పది లక్షల లోపే ఉంటుందని అంటున్నారు. కాగా రెండు వేల ఇరవై మూడులో ఇటలీ, జర్మనీకి వెళ్లిన ఇండియన్ స్టూడెంట్స్లో ఇరవై శాతం మంది తెలుగు వాళ్లే ఉన్నారు. మరోవైపు ఎంబీబీఎస్కు రష్యాకే మొగ్గు చూపుతున్నారు.